అన్నారు. మన ఆలోచన ఏంటంటే గంగా కావేరి కూడా సన్న రకమే. కలెక్టర్ గారితో మాట్లాడాం, కలెక్టర్ గారు కూడా సానుకూలంగా స్పందించారు. ఇందులో ఈ గంగా కావేరి వర్షాకాలంలో కొద్దిగా దొడ్డుగా ఉంటుంది, కానీ ఈ యాసంగిలో సన్నం ఉంటుంది గింజ. కొద్ది వర్షాకాలంలో కొద్దిగా దొడ్డు ఉంటుంది. ఇప్పుడేమో వాతావరణం ప్రకారం సన్నమే ఉంటుంది, నా మాదిరి సన్నం ఉంటుంది అది. కాబట్టి సన్న రకాలకు ఇస్తామని చెప్పారు కలెక్టర్ గారు. వాస్తవంగా ప్రభుత్వం కూడా ముఖ్యమంత్రి గారు కూడా ఇవ్వాలనే కోరిక ఆయన కూడా ఉంది. యాసంగి కానీ వానాకాలం కానీ సన్న రకాలకు ఇవ్వాలని రేవంత్ రెడ్డి గారు కానీ ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు కానీ అందరూ కూడా అంగీకరించారు. ఈరోజు జరిగేటువంటి కార్యక్రమాలన్నీ కూడా కొంత కొత్త ప్రభుత్వాలు అయి కొంత ఇబ్బందులు వచ్చినా ప్రభుత్వానికి అన్ని చేయాలని ఉంది. నేను చూస్తాం కదా, మనుషులు అన్ని విధాలుగా చేయాలి, రైతు భరోసా ఇవ్వాలి, రుణమాఫీ చేయాలి, బోనస్ ఇవ్వాలి, ఇవన్నీ చేయాలనుకుంటారు. కానీ కొద్దిగా ఆర్థిక ఇబ్బందుల వల్ల కొంత ఇబ్బందులు వచ్చినా పనులేం ఆగుతలేవు. తప్పనిసరిగా ఈ బోనస్ కోసం కూడా నిన్న బడ్జెట్ కూడా డబ్బులు పెట్టారు. ఈ బోనస్ కూడా గంగా కావేరి కూడా సన్న రకాలుగా వస్తుంది కాబట్టి బోనస్ కూడా వస్తుంది.
నెక్స్ట్ ఉగాది తర్వాత కూడా సన్న బియ్యం మొత్తం రేషన్ షాప్లలో అన్ని సన్న బియ్యం.
అవును, ఉగాది నుంచి రేషన్ షాప్ సన్న బియ్యం పెడతారు, సన్న బియ్యం వస్తాయి. రేషన్ షాపులలో సన్న బియ్యం సప్లై చేస్తాం.